వేసవి కాలంలో విరగబూసే ఈ చెట్టు నిండా గులాబీ, పసుపు, ఎరుపు రంగుల కలయికతో కూడిన పువ్వులు చాలా అందంగా కనిపిస్తాయి. ఆ చెట్టు ఆకులు, కొమ్మలు, కాడలు, బెరడు, వేర్లు, పూలు ఇలా అన్ని భాగాలు పలు రకాలుగా ఉపయోగపడతాయి. ఒక్క మాటలో చెప్పాలంటే అద్భుతమైన ఉపయోగాలున్నాయని ఆయుర్వేద ఆరోగ్య నిపుణులు చెప్తున్నారు. మీకు ఏదైనా గాయమైనప్పుడు మోదుగ చెట్టు ఆకులు, బెరడును మెత్తగా చేసి ఈ పేస్ట్ ను గాయం మీద పూయండి. గాయం త్వరగా నయం కావడానికి సహాయపడుతుంది. మోదుగ చెట్టు ఆకుల నుండి రసం తీసి తాగడం వల్ల రక్తంలో చక్కెర స్థాయి నియంత్రణలో ఉంటుందని ఆయుర్వేద నిపుణులు చెప్తున్నారు. చర్మం పొడి బారడం, దురద వంటి సమస్య ఉంటే దాని పువ్వులను పేస్ట్ చేసి అప్లై చేయడం ద్వారా ఈ సమస్య కొన్ని రోజుల్లో నయమవుతుంది. చర్మం కూడా మెరుస్తుంది. కడుపులో పురుగులు ఉంటే మోదుగ పువ్వులను ఎండబెట్టి పొడి చేసి గోరువెచ్చని నీటితో తాగాలి. మోదుగ చెక్క రసంతో చేసిన కషాయం తీసుకుంటే వాత శ్లేష్మాలు, మూల రోగాలు, స్త్రీ వ్యక్తిగత వ్యాధులు నయమవుతాయి. మోదుగాకుతో చేసిన విస్తరలో భోజనం చేస్తే కడుపులో గడ్డలు, రక్త